ప్రజాస్వామ్య సూత్రాలను కాపాడడం ప్రభుత్వం యొక్క ప్రాథమిక బాధ్యత. ఇలా పోలీసులు పాపం వాళ్ళు మేమేం తప్పు పట్టం. పోలీసులు ప్రతిపక్షం చుట్టే తిప్పుతుంది ప్రభుత్వం. ఎంతసేపు ప్రతిపక్ష నాయకులను కేసులు పెట్టుడు, వాళ్ళని అరెస్ట్ చేసుడు, ప్రతిపక్షం చుట్టే పోలీసులను తిప్పడం వల్ల క్రైమ్ రేట్ విపరీతంగా పెరిగిపోయింది రాష్ట్రంలో. కేసీఆర్ ప్రభుత్వానికి ఏడాది కాంగ్రెస్ పాలనకు ఈ రాష్ట్రంలో ఇరవై మూడు శాతం క్రైమ్ రేటు పెరిగింది. సిగ్గుపడాలి హోంమంత్రిగా రేవంత్ రెడ్డి, సిగ్గుపడాలి. నీ పాలనలో ఇరవై మూడు శాతం నేరాలు ఈ రాష్ట్రంలో పెరిగినాయి, హత్యలు పెరిగినాయి, అత్యాచారాలు పెరిగినాయి, దాడులు పెరిగినాయి, ప్రతీకార దాడులు పెరిగినాయి, దోపిడీలు పెరిగినాయి. ఇరవై మూడు శాతం క్రైమ్ రేట్ పెరిగింది రాష్ట్రంలో. రేవంత్ రెడ్డి గారు ఈ హింసా రాజకీయాల్ని వెంటనే ఆపాలి. కాంగ్రెస్ గుండాలను అదుపులో పెట్టుకోవాలి. దాడులకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి మేం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ తప్పకపోతే కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాలి. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఈ రాష్ట్రంలో బీజేపీ కార్యాలయం మీద దాడి, బీఆర్ఎస్ కార్యాలయం మీద దాడి, ఎమ్మెల్యేల ఇండ్ల మీద దాడులు జరుగుతూ ఉంటే అవసరమైతే ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టి కేంద్ర ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. హోంమంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి ఏ ఒక్క దాడిని ఖండిస్తలేడు. దాడి చేసిన వాళ్ళను పోలీసులు ఇంకా వాళ్ళ వాహనాల్లో కూర్చోబెట్టి వీడియోలు చేసి బయటకు పంపుతున్నారు. పోలీస్ వాహనంలో కూర్చొని వీడియో తీస్తున్నారు. ముంగటి సీట్లో కూర్చొని ఆయన వీడియో వెనక సీట్లో పోలీసు వాళ్ళే తీస్తుండ్రా, ఎస్ఐ తీస్తుండా? ఆ వీడియో ఎట్లా తీసిండ్రు? పోలీస్ వాహనంలో అరెస్ట్ చేసి బీఆర్ఎస్ కార్యాలయం మీద దాడి చేసిన కాంగ్రెస్ గుండాను పోలీస్ బండ్ల కూర్చోబెట్టి వీడియో తీసి బయటకు పంపుతారా? అంటే పోలీసులే వీడియోలు తీస్తున్నారా? ఇది మరి రాష్ట్రంలో ఏమైనా లా అండ్ ఆర్డర్ ఉన్నట్ట? రాష్ట్రంలో ఈరోజు క్రైమ్ రేట్ బాగా పెరిగిపోయింది, మత కలహాలు కూడా పెరిగిపోయినాయి. తొమ్మిది మత కలహాలకు సంబంధించిన ఇన్సిడెంట్స్ ఈ రాష్ట్రంలో జరిగినాయి. Twenty three percent crime rate పెరిగింది. పగ ప్రతీకారంతో ప్రతిపక్షాల మీద దాడులు చేస్తూ ఉన్నారు. మరి దీన్ని కేంద్ర హోంశాఖ కూడా రివ్యూ చేయాలని చెప్పి కూడా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.